సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడులు నెల్లూరుకు విచ్చేశారు. Dargamitta K V R petrol bunk centre నుండి నర్తకి సెంటర్ వరకు ఇరువురు నేతలు రోడ్ షో నిర్వహించారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థి Vemireddy Prabhakar Reddy, Nellore city rural M L A అభ్యర్థులు పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలను గెలిపించాలని కోరారు. ర్యాలీ అనంతరం నర్తకి సెంటర్ ప్రజాగళం సభను నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ఒక రాజకీయ నాయకుడికి తరం గురించి ఆలోచించే జ్ఞానం ఉండాలన్నారు. జగన్ ఎన్నికల కోసం మాత్రమే ఆలోచించగలడన్నారు. మోడీ సూపర్ పవర్ అవ్వాలని రెండు వేల నలభై ఏడు కోసం ఆలోచిస్తున్న వ్యక్తి అని తెలిపారు. మీకు అండగా ఉండడానికి ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసు అన్నారు. పిఠాపురంలో పోటీ చేస్తున్నానని, అసెంబ్లీలో అడుగు పెడుతున్నానని ధీమా వ్యక్తం చేశారు.
తగ్గారు? మీ గుండెలంత స్థానం ఉండి కూడా ఎందుకు తగ్గారు అంటే మీ ఒక్కడి శక్తి సరిపోదు. ఐదు కోట్ల మందిని మొయ్యాలి అంటే ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది సరిపోదు, ఒక రాజకీయ ప్రస్థానానికి, ఈ ఒక తరం యువతకి చాలా మంది కదిలి రావాలి. రాజకీయ ధురంధరులు వ్యవస్థను నడిపి పబ్లిక్ పాలసీ మీద బలమైన అవగాహన ఉంది. చంద్రబాబు గారు ఉన్నారు, దశాబ్ద కాలంగా రోడ్ల మీద తిరుగుతా నేనున్నాను. ప్రధానమంత్రిగా మోదీ గారు ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ గారు, నారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు, అందరూ అందరి అనుభవం పని మనకు పనిచేస్తుంది. అందుకని మీకు అండగా ఉండటానికి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకొని మిమ్మల్ని భుజాల మీద ఎక్కించుకోవడానికి, ఊరేగించుకోవడానికి, మీ భవిష్యత్తుని బంగారమయం చేయడానికి నేను వచ్చాను. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, అసెంబ్లీలో అడుగు పెడుతున్నాను. పదం మనకెన్ని పట్టుబడి రెండు వారాలు కూడా లేదు. ఈ రోజు తీసుకునే నిర్ణయం, మీకు వచ్చే ఎన్నికల్లో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుది. అక్కడున్న చిన్న బిడ్డ ఉంది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi బొమ్మ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.